ఎన్నికల ప్రచారం బాగా ఊపందుకున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఇవాళ అండగా నిలబడాల్సినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సిందే. జనసేన పార్టీ పట్ల చాలామంది పవన్ సినిమా ఫంక్షన్లో మాట్లాడటం కాదు, సినిమా ఫంక్షన్లో లేకపోతే సినిమాలు రిలీజ్ అయ్యేటప్పుడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుంటే ఆడియన్స్ వస్తారని చెప్పి భావించినప్పుడు ఆయా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ అంటే మాకు ఇష్టం, పవన్ కళ్యాణ్ గారికి మేము డైహార్డ్ ఫ్యాను, పవన్ కళ్యాణ్ గారి కోసం మేము నిలబడి ఉంటాం, పవన్ కళ్యాణ్ గారి కోసం మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఒకదంపుడు ఉపన్యాసాలు చాలామంది చెప్పారు. కానీ అవసరమైన సమయంలో, కీలకమైన సమయంలో అండగా ఉన్నటువంటి వ్యక్తులు బహు కొద్ది మందే. వాళ్ళలో ముఖ్యమైనటువంటి వ్యక్తి హైపర్ ఆది. ఆయన ఒక నెల రోజుల పాటు షూటింగ్లు కూడా ఆపేసుకుని వచ్చి జనసేన పార్టీ తరఫున ఎన్నికల క్యాంపెయిన్ చేస్తున్నటువంటి విధానం చాలా చక్కగా ఉంది. అంటే మాటలకే పరిమితం కాకుండా చేతల్లో కూడా ఆయన యొక్క లాయల్టీని పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆయనకున్నటువంటి విధేయతను ప్రదర్శిస్తున్నటువంటి విధానం చాలా చక్కగా ఉంది. ఆయన అనకాపల్లిలో జనసేన పార్టీ తరఫున ప్రచారం చేశారు. పిఠాపురంలో ప్రత్యేకంగా ఆయన డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయటం, పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఓట్లు వేయాలనేటువంటి విషయాల్ని వాళ్ళకి అక్కడ ప్రజలకు వివరించటం, అక్కడ మహిళలతో మాట్లాడటం, అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులతో ఇంటరాక్ట్ అవ్వటం, ఇదంతా కూడా ఏంటంటే ఎన్నికల టైంలో, కీలకమైనటువంటి ఎన్నికల టైంలో అండగా నిలబడాల్సినటువంటి వ్యక్తులు ఈ ఈ ఈ విధంగా అండగా ఉండాలి. కేవలం మాటలకు పరిమితమై అవసరాలకి పవన్ కళ్యాణ్ గారి పేరు వాడుకుని ఊరక మాటలు చెప్తే ఉపయోగమే ఉంది, కార్యాచరణ ఉండాలి కదా. అది కూడా మరి ఐదేళ్ల ఇప్పుడు ఎన్నికలు అయిపోతే మళ్ళీ 5 ఏళ్ల దాకా ఎన్నికలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. పిఠాపురం అత్యంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం, రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలవాలని ఒక పక్కన టార్గెట్గా పెట్టుకొని అక్కడ కేడర్ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఏంటంటే కొంతమంది వ్యక్తులు అండగా ఉండాలి. ఇలాంటి సెలబ్రిటీస్ రావటం వల్ల, అంటే వాళ్ళు రావటం వల్ల ఎన్ని ఓట్లు వస్తాయని కాదు, వాళ్ళు కూడా రావటం వల్ల ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళే సినిమా స్టార్సు లేకపోతే టీవీ స్టార్సు వీళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి పట్ల అనేటువంటి ఒక పాజిటివ్ ఎస్టాబ్లిష్మెంట్ క్రియేట్ చేయడానికి అది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే హైపర్ ఆది గారిని ఈ విషయంలో అభినందించాల్సిందే.